హాయ్ ఆల్. సింధూర ఇక చెంచలమ్మని చూసి ఆనందపడుతూ అత్తమ్మ అని చెప్పి ఇక పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ కూడా సింధూరని చూసి ఆనందపడుతూ సింధూర అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. ఇక సింధూర పరిగెత్తుకొని వచ్చి చెంచలమ్మని ఆక్ చేసుకుంటూ ఉంటుంది. అత్తమ్మ ఏమైంది అత్తమ్మ అని చెప్పి ఇక ఆనంద బాష్పాలతో చెంచలమ్మని ఆక్ చేసుకుంటూ ఉంటుంది. అత్తమ్మ నువ్వు బానే ఉన్నావా అత్తమ్మ, ఎలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే నేను బాగున్నానమ్మా, నాకేమైంది, నేను క్షేమంగా ఉన్నాను, నిక్షేపంగా ఉన్నాను అని చెప్పి అంటుంటే అసలు ఏమైంది చెంచలమ్మ, నువ్వు ఈ అడవిలోకి ఎలా చేరావు అని అంటుంటే అదొక పెద్ద కథండి అని చెప్తూ ఉంటే మీరు ఇక్కడ ఉన్నారని తెలియగానే మీకు ఏమైందో, మీరు ఎలా ఉన్నారని చెప్పి కంగారు పడుతూ ఇక్కడికి వచ్చాను అత్తమ్మ అని చెప్పి అంటుంటే ఇక నాకేం కాలేదు, ఈ గూడెం ప్రజలే నన్ను రక్షించి కాపాడారు అని చెప్పి చెంచలమ్మ అంటూ ఉంటుంది. అసలు ఏమైంది చెంచలమ్మ, నిన్ను హత్య చేయాలని ఎవరు చూశారు, అంత అవసరం ఎవరికుంది అని చెప్పి అంటుంటే ఇక చెంచలమ్మ గతాన్ని గుర్తు చేసుకొని ఆది నారాయణ అని చెప్పి అంటూ ఉంటే ఇక సింధూర కేశవ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందంటే నేను కారులో వెళ్తూ ఉంటే ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆదినారాయణ ఇదంతా చేశాడా? అవునండి, వాడు మనసులో పగ పెట్టుకొని గతంలో జరిగిందంతా మనసులో పెట్టుకొని నన్ను హత్య ప్రయత్నం చేసి నన్ను చంపాలని చూశాడు. అదృష్టం బాగుండి నేను బతికి బయటపడ్డాను, లేదంటే నేను చనిపోయేదాన్ని. వాడు మారిపోయాడు అనుకున్నాను, వాడు మంచిగా మారి వాడి పనేదో వాడు చూసుకుంటాడు అనుకున్నాను. ఆదినారాయణ ఇలా చేస్తాడు అనుకోలేదు అని కేశవ అంటుంటే అవునండి, వాడికి త్వరలోనే నేను బుద్ధి చెప్తాను అని చెంచలమ్మ అంటూ ఉంటుంది. అవును, నివేద ఎలా ఉంది? నివేద చంటి విషయంలో నేను తీర్పు ఇవ్వలేదని చెప్పి మామయ్య గొడవ చేస్తున్నాడా, అసలు ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటే ఇక సింధూర తీర్పు వచ్చేసింది అత్తమ్మ అని చెప్పడంతో ఇక చెంచలమ్మ షాకే చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సింధూర, నేను ఇక్కడ ఉంటే అక్కడ తీర్పు ఎవరు చెప్పారు, నేనే కదా తీర్పు చెప్పాల్సింది, అసలు ఎవరు చెప్పారు అని అంటూ ఉంటే అక్కడ తీర్పు చెప్పడానికి మరో చెంచలమ్మ ఉంది అత్తమ్మ అని చెప్పడంతో ఒక్కసారిగా చెంచలమ్మ షాక్ అయి అలానే ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు సింధూరా? అవును అత్తమ్మ, నిజమే అత్తమ్మ, నీ రూపురేఖలతో, నీ వేషధారణతో, నీ మాట తీరుతోనే అక్కడ ఇంకో చెంచలమ్మ ఉంది. అసలు ఏం జరిగిందంటే అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది సింధూర. తీర్పు ఇవ్వడం గురించి అంతా చెప్తూ ఉంటుంది. అదేంటి, నా రూపంతో నా మాటలతో నా తీర్పునే నాలా ఇస్తుందా? ఇది నేను నమ్మలేకపోతున్నానండి అని అంటుంటే, నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం చెంచలమ్మ. ఎందుకంటే ఇప్పుడు నిన్ను చూసేంత వరకు తనే నేను చెంచలమ్మ అనుకున్నాను. అంతలా మమ్మల్ని మభ్యపెట్టింది, అంతలా మమ్మల్ని నమ్మించింది, అంతలా ప్రజల్ని నమ్మించింది, అంతలా ఇంట్లో వాళ్ళని నమ్మించింది అని చెప్తూ ఉంటే, అవునత్తమ్మ, నిన్ను చూసేంత వరకు నేను కూడా అదే ఊహలో ఉన్నాను. మీ ఉత్తరం అందేంత వరకు నాకు ఈ విషయం తెలియదు. జరిగేవన్నీ చూస్తుంటే ఇదేదో పెద్ద కుట్రలాగే అనిపిస్తుంది. మన కుటుంబాన్ని నాశనం చేయడానికి ఎవరో ప్రయత్నం చేస్తున్నారు అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే ఆ ఆదినారాయణే ఇదంతా చేస్తున్నాడు అనిపిస్తుంది అత్తమ్మ. ఆదినారాయణే కావాలని మన కుటుంబాన్ని దెబ్బ కొట్టాలని ఇలా చేస్తున్నాడు అనిపిస్తుంది అని సింధూర అంటూ ఉంటే, ఆ ఆదినారాయణ మీపై అత్యాయత్నం చేయించాడు. నీలా ఉన్న మనిషి ఇంట్లో చిన్నమన అవుతూ ఇంట బయట అన్ని సమస్యలు సృష్టిస్తుంది. ఇదంతా ఆదినారాయణ చేస్తున్నాడని నాకు నమ్మకం అనిపిస్తుంది. ఇంత జరుగుతుందని తెలిసాక నేను ఇక్కడే ఉండి లాభం లేదు. నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి ఆ ఆదినారాయణ సంగతి, మన ఇంట్లో ఉంటున్న ఆ నకిలీ మనిషి సంగతి ఇప్పుడే నేను తెలుస్తాను. ఇంటికి వెళ్తానని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఇక కింద పడిపోతూ ఉన్న చెంచలమ్మని కేశవ సింధూర ఇద్దరు పట్టుకుంటూ ఉంటారు. అమ్మ, మీరిప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదమ్మా. ఇప్పుడు మీరు అలా వెళ్తే మేము చేసిన వైద్యం అంతా వృధా అవుతుంది. ఒక్క నాలుగు రోజులు మీరు ఇక్కడే ఉంటే మీకు అప్పటిలాగానే నయం అవుతుంది. మీరు మంచిగా నడవగలుగుతారు. మేము చెప్పేది వినండమ్మా అని అంటూ ఉంటే, అత్తమ్మ మీరు ఇక్కడే ఉండండి, మీ ఆరోగ్యం ఇక్కడ ఉంటే బాగుంటుంది. మామయ్య గారు మిమ్మల్ని చూసుకుంటారు. ఆలోపు నేను అక్కడికి వెళ్ళి ఆ నకిలీ మనిషి సంగతి ఏంటో చూస్తాను, దాని ఆట కట్టిస్తాను. అమ్మ సింధూర, అది నువ్వనుకున్నంత ఈజీ పనిలా అనిపించడం లేదు. ఎందుకంటే చెంచలమ్మకి హత్య ప్రయత్నం చేసింది ఆదినారాయణ. ఇప్పుడు ఆ నకిలీ మనిషి ఇదంతా చేస్తుంది మనకి తెలియకుండానే మనల్ని నమ్మించిందంటే ఆ ఆదినారాయణ ఇంకేదో ప్రయత్నం చేస్తున్నాడని అర్థమవుతుంది. ఇంకేదో ఆపద తలపెట్టాలని చూస్తున్నాడని అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఈ నిజం తెలిసింది. వాళ్ళకి ఇప్పుడు ఈ నిజం తెలిస్తే వాళ్ళు ఇంకేదో చేస్తారనిపిస్తుంది. అందుకే మనం ఆ నకిలీ మనిషితో తెలివిగా ప్రవర్తించి నువ్వు ఆ మనిషిని ఇక్కడికి తీసుకురా, ఆలోపే నేను ఆదినారాయణ వెతుకుతాను అని అంటుంటే ఇక చెంచలమ్మ మీ మామయ్య గారు చెప్పింది నిజమే అనిపిస్తుంది, నువ్వు అలానే చేయి అంటుంటే, సరే అత్తమ్మ, నేను ఆ నకిలీ మనిషితో తెలివితో ప్రవర్తించి ఇక్కడికి తీసుకొని వస్తాను. ఆలోపు నువ్వు మీ ఆరోగ్యం జాగ్రత్త అత్తమ్మ అని చెప్పి వెళ్తుంటే ఇక ఒకసారిగా చెంచలమ్మ నేను ఇక్కడ ఉన్నానని, ఆ నకిలీ మనిషి నా రూపంలో ఉన్నదని చంటికి ఎట్టి పరిస్థితుల్లో తెలియడానికి వీల్లేదు సింధూర. తెలిస్తే వాడు ఆ నకిలీ మనిషిని అక్కడికక్కడే చంపేస్తాడు. దాని కారణంగా నా కొడుకు అంతకుడుగా మారడానికి వీల్లేదు, నువ్వు చెప్పొద్దమ్మా అని అంటుంటే ఇక సింధూర సరే అంటుంది. ఇక అందరికీ నమస్కారం పెట్టి మా అత్తమ్మని జాగ్రత్తగా ఆరోగ్యంగా చూసుకున్నందుకు మీకు ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావడం లేదు అని అందరికీ దండం పెడుతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక చంటి ఒక దగ్గర కూర్చొని నకిలీ చెంచలమ్మ చెప్పిన మాటలు ఆలోచిస్తూ ఉంటాడు. నకిలీ చెంచలమ్మ నివేదకి మూడు ముళ్ళు వేయాలి అని చెప్పడం గురించి ఆలోచిస్తూనే ఉంటే ఇక అప్పుడే నివేద వస్తూ ఉంటుంది. ఇక చంటిని చూసి చంటి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇదంతా నా వల్లే కదా చంటి, నేను ఈ ఇంటికి రావడం వల్లే ఇదంతా జరిగింది. నేను ఈ ఇంటికి రావడం వల్ల మీ ఇంట్లో చుచ్చురేగింది. మీరు సంతోషంగా ఉన్న ఇంట్లో నేను చిచ్చు రేపినట్టు అయింది. అలా కాదు మేడం, మీరు రావడం వల్ల కాదు. అవును అంతే చంటి, నేను రాకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా. జరిగేది మనం మార్చలేము, కానీ ఈ పరిస్థితిని నేను తప్పించలేకపోతున్నాను. చెంచలమ్మ గారు ఈ నిర్ణయం తీసుకోకుంటే బాగుండేది, నాకు కూడా నచ్చడం లేదు. మరి మీరు అమ్మకు చెప్పొచ్చు కదా మేడం గారు. నేను చెంచలమ్మ గారికి ఈ విషయం చెప్తే చెంచలమ్మ గారు ఎంత బాధపడతారో తెలుసా? అమ్మకి ఈ విషయం చెప్తే ఎందుకు బాధపడుతుంది? ఒకసారి అమ్మకి ఈ విషయం చెప్పి చూడండి అని అంటుంటే అమ్మ చెంచలమ్మ గారికి ఈ విషయం తెలిస్తే తన తీర్పు తప్పు అవుతుందని తను చాలా బాధపడుతుంది. అందరి ముందు ఈ తీర్పు ఇచ్చింది కదా, ఇప్పుడు మనం ఏం చేయలేం చంటి. సొంత కొడుకైనా నీ గురించి కూడా ఆలోచించకుండా, సొంత కోడలైన సింధూర గురించి కూడా ఆలోచించకుండా ఒక అమ్మాయి గురించి, ఒక అమ్మాయి మానం గురించి ఆలోచించారంటే చెంచలమ్మ గారు ఎంత గొప్పవారై ఉంటే ఇలా తీర్పు ఇస్తారు. ఎవరికి ఇష్టమున్నా లేకున్నా, ఎవరికి ఒప్పుకున్నా లేకపోయినా ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని ఇప్పుడు ధిక్కరించాలా చంటి? ఇంట్లో ఉన్న బంధాలన్నీ పక్కన పెట్టాడు. ఒక అమ్మాయి గురించి, ఒక అమ్మాయికి న్యాయం జరగడం గురించి మాత్రమే ఆలోచించారు. కానీ నేను మీ మెడలో తాళి కడితే అమ్మాయి గారి జీవితం అన్యాయం అయిపోతుంది కదా అని అంటుంటే, ఏంటో చంటి, ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలంటే నాకు చావే మార్గం అనిపిస్తుంది. అదేంటే మేడం గారు, చాస్తే సమస్యలన్నీ తీరిపోతాయా, మీరు అలా అంటున్నారేంటి అని చంటి అంటూ ఉంటాడు. చావుకి ఏ పరిష్కారం ఉండదు, చేస్తే ఇంకా కొత్త సమస్యలు సృష్టించిన వారు అవుతారు, అది పరిష్కారం కాదు అని అంటుంటే ఇంతకంటే నేనేం చేయాలి చంటి? చిలక గోరింకల్లా ఉన్న మీ ఇద్దరిని విడదీయబోతున్నాను. అలాగే న్యాయదేవతల తీర్పిచ్చే చెంచలమ్మ తీర్పుని నేను తిరస్కరించలేను. ఇప్పుడు నేను ఏం చేయాలి చంటి? అసలు నేను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను చంటి. ఈ సమస్యకి ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరికిందంట. పరిష్కారమా? ఏమో తెలియదు మేడం గారు, అమ్మాయి గారు చెప్పారు. ఈ సమస్య త్వరలోనే తొలగిపోతుందంట. ఈ సమస్యకి పరిష్కారం వెతుకుతానని అమ్మాయి గారు చెప్పారు అని అంటుంటే ఇక మనసులో విని నివేద నాకు తెలియకుండానే నా వెనుక ఏదో పెద్ద జరగబోతుందన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. మేడం గారు మీరేం కంగారు పడకండి, ఇష్టం లేని పెళ్లి మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మాయి గారు కూడా జీవితం నాశనం అవ్వదు, ఈ సమస్యకి త్వరలోనే పరిష్కారం దొరుకుతుంది అని అంటుంటే సింధూర ఏదో చేయబోతుంది, నాకు తెలియకుండానే ఏదో చేయబోతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు సింధూర ఏం చేయబోతుందో ఏంటో, కానీ ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి మాత్రం జరగాలి. ఈ పెళ్లి జరిగితేనే నేను కుటుంబానికి ఈ కుటుంబంతో పగ తీర్చు తీర్చుకుంటాను, కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను అని అనుకుంటూ.